మిథున విషయంలో చెప్పలేనంత ప్రేమని మనసులో దాచుకొని పైకి కోపంగా నటించిన దేవ ఇప్పుడు బయటపడక తప్పలేదు. మిథున అంటే తన ప్రాణం అన్నట్టు అందరికీ చెప్తూ ఉంటాడు. అయితే మిథున ఆచూకీ ఎలా తెలుసుకోవాలి ఏంటి అని ఆ ఊరిని ప్రతి అణువు అణువు గాలి చేస్తాడు. అయితే ఒక తాత ద్వారా నువ్వు ఆరాట పడుతున్న తీరును చూస్తూ ఉంటే నీ భార్య మీద ఉన్న ప్రేమే నీకు నీ భార్యను దగ్గర చేస్తుందని అయితే చెప్తూ ఉంటే, మరోవైపు మిథున కూడా దేవా గురించి ఆలోచిస్తూ నా గురించి నువ్వు ఎంత బాధపడుతున్నావు అర్థం చేసుకున్న అర్థం అవుతుంది దేవా, కానీ నా ప్రాణం పోయే లోపు నా ఊపిరి ఉండేంత వరకు నువ్వు నా భార్య మిథున అని ఒక్క మాట చెప్తే చాలు, మనసారా కళ్ళు మూసేస్తానని అయితే తన బాధను చెప్తూ ఉంటుంది. అంటే దేవ ప్రేమని, దేవ మనసులో స్థానాన్ని కోరుకుంటుందన్నమాట మిథున. భార్యగా, దేవ భార్యగా చనిపోవాలంటే మిథున కోరిక. అయితే అటువైపుగా వెళ్తున్న కొంతమందికి మిథున ఫోటోని చూపించి ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా అంటే, చూసాం బాబు, అమ్మవారి గుడికి వచ్చింది ఆ రోజు, అమ్మవారికి పూజ చేస్తుండగానే కొంతమంది వచ్చి అమ్మాయిని కారులో ఎక్కించుకుని వెళ్ళిపోయారని అయితే చెప్పడంతో అవునా అని ఆ దారిలోనే వెతుక్కుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఒక దగ్గర పడిపోతూ ఉన్న సమయంలో సాక్షాత్ అమ్మవారే దేవాకి హెల్ప్ చేశారన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. మిథున కాలిపట్టి కనిపిస్తుంది. ఆ కాలిపట్టి చూసి దేవ ఒకసారి మిథుననే ఇలా చేస్తుంటుందేమో, తన కాలిపట్టి ద్వారా అయినా కనుక్కునే అంత అవకాశం ఏమైనా ఉంటుందేమో అని దేవ ఇప్పుడు ఆ కాలిపట్టి ఆధారంగా మిథునని కనుక్కోవడం కోసం వెతుకుతున్నాడు.